అంటే ఎవడు సరిగ్గా చేయడు, పని చేయడు, పనికి తగ్గ ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది. ఒక్కడు వాడికి వచ్చే ఆదాయం చూస్తే 10,000 15,000 ఉంటుంది, గంపడి పిల్లలకి అంటారు. ఎక్కడ సరిపోతుంది? ప్రభుత్వ పథకాలు కూర్చొని తినడం ఇదేనా? గత 5 ఏళ్ళు చూస్తే Andhra Pradesh ప్రభుత్వంలో కూడా పథకాలు అందరూ చాలామంది వ్యతిరేక తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు సైలెంట్గా. వాడు ఇస్తున్నాడు కదా, వాడు దొబ్బిందే మాకు ఇస్తున్నాడు, వాడు పాకెట్లోంచి ఏమి ఇస్తున్నాడా అనుకునే ప్రజల నైజంకి వాళ్ళు ఇస్తే తీసుకుంటున్నారు. తీసుకోవడం ఖాళీగా కూర్చుంటున్నారు. చాలామంది బేవర్స్గా తయారయ్యారు, చాలామంది సోమరిపోతులుగా తయారయ్యారు. దీన్ని ఎలా చూడాలి? సో కాబట్టి పథకాలు అనేది కొంతవరకే ఒక వాడికి ఆసరాగా ఉండాలి కానీ వాడిని బద్దకస్తులుగా చేసేలాగా ఉండకూడదు అనేది సగటు ఓటర్ యొక్క అభిప్రాయం. పథకాలు అనేది ఒక విధంగా చెడగొడతాయి, అలా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా తీసుకొచ్చే పరిస్థితి రావాలని అందరం కోరుకుందాం. ఒక శ్రీలంక ఇప్పటికీ అలాంటి పరిస్థితి వచ్చింది, బంగ్లాదేశ్కి అదే పరిస్థితి వచ్చింది. పథకాలు అనేవి ఒక రాజకీయ పార్టీకి ఇంకో రాజకీయ పార్టీకి పోటా పోటీగా ఇస్తూ పోతే మరొక బంగ్లాదేశ్, మరొక శ్రీలంక మన మధ్యలో ఉండే రాష్ట్రాల్లో ఏర్పడతాయి. తర్వాత దేశం మొత్తం.